మొన్నే చెప్పారు Nadendla Manohar MLC, YCP MLC Duvvada చేస్తున్న ఆరోపణలు, లేదంటే Pawan కళ్యాణ్ గారి మీద చేస్తున్న విమర్శలు, ఆయన ఇండైరెక్ట్గా పేరు ఉద్దేశించి చెప్పకపోయినా ఆయన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఇప్పుడు తాజాగా Pawan కళ్యాణ్ని అవమానించేలాగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు వ్యాఖ్యలు చేశారు అంటూ ఆయన మీద కేసు నమోదైంది. నగరంపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రధానంగా టీవీ ఛానల్లోనూ కొన్ని సోషల్ మీడియాల్లో ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ అవమానించేలాగా, అలాగే పార్టీల మధ్య ద్వేషాలు రెచ్చగొట్టేలాగా దువ్వాడ వ్యాఖ్యలు చేశారు అనే దానికి సంబంధించి ఏటీ అగ్రహారం ప్రాంతానికి చెందిన Janasena పార్టీ గుంటూరు పల్నాడు జిల్లాల ఉపాధ్యక్షుడు అడప మాణిక్యాలరావు ఫిర్యాదు చేశారట. ఈ మేరకు పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ దువ్వాడ అరెస్ట్ కాబోతుందా, రంగం సిద్ధమవుతుందా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఎందుకంటే పోసాని అరెస్ట్ వెనక కూడా పోసాని అప్పట్లో Pawan కళ్యాణ్ మీద చేసిన వ్యాఖ్యలే కారణం. అప్పుడు చేసిన వ్యాఖ్యల మీద తాజాగా ఫిర్యాదు చేశారు. ఇప్పుడు ఆయన మొత్తం స్టేట్ అంతా తిప్పుతున్నారు. ఉత్తరాంధ్ర దగ్గర నుంచి రాయలసీమ ప్రాంతం వరకు అన్ని పోలీస్ స్టేషన్లు చూపించేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ దువ్వాడకు కూడా అదే కనుక జరిగితే ఆయన్ని మీద ఇప్పుడు, ఎందుకంటే జన సైనికులు ఎక్కడికక్కడ కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ దువ్వాడ ఒక రకంగా ఇప్పుడు ఆల్రెడీ కేసు నమోదైంది. దువ్వాడకు కూడా సేమ్ పోసాని లాగే సినిమా చూపించబోతున్నారా చూద్దాం.